Welcome to V News. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో వైసిపి నేతకు చెందిన బైకుకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. వైసిపి నేత గుమ్మడి యేసుబాబు ఇంటి ముందు నిలిపిన బైకు దగ్ధమైంది. గ్రామ టీడీపీ నేతలే నిప్పు పెట్టారని ఆరోపణ బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఇక వైసిపి నేత బైక్ దగ్ధం అవడంతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గ్రామంలో ఎలాంటి ఘటన చోటు చేసుకోకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
50% 70% అట్లా.
వాటి కోసం కూడా తిరగాలి.